Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. అనకాపల్లి అభివృద్ధికి మారుపేరైన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదినం పురస్కరించుకొని నియోజకవర్గంలోని పలు చోట్ల జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా అనకాపల్లి మండలం గొలగం పంచాయతీ ఎల్లారమ్మ ఎస్సీ కాలనీలో అభిమానులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి జై భీమ్ సేవా సంఘం అధ్యక్షుడు నడుపూరు వేణుగోపాలరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. అనకాపల్లి అభివృద్ధి పథంలో వేగంగా ముందుకు సాగుతుందని, ఇచ్చిన మాట నెరవేర్చే నాయకుడిగా కొణతాల రామకృష్ణ గుర్తింపు పొందారని నాయకులు పేర్కొన్నారు. జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాలు, ఆటల పోటీలు, స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం కార్యకర్తలు కేరింతలతో ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మన ప్రీతమ నాయకులు స్థానిక ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా జై భీమ్ యువజన సేవా సంఘం ఎల్లారమ్మ కాలనీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడానికి ఇక్కడ మేము ఎస్సీ కాలనీ తరఫున, అంబేద్కర్ యువజన సేవా సంఘం తరఫున ఇక్కడ కూటమిగా ఏర్పాటు అయ్యి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మా ప్రీతమ నాయకులు అనకాపల్లి అభివృద్ధి ప్రదాత, ఆయన ఎల్లకాలం ఆనందంగా ఉండాలని చెప్పేసి అని ఆ విధాతను కోరుకుంటూ వారికి మా అంబేద్కర్ యువజన సేవా సంఘం తరపున సువర్ణ వర్ణ రత్న రాగ సుగంధమయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని మనసారా భగవంతుడిని మా అంబేద్కర్ సేవా సంఘం తరపున వారిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ముందుగా అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి ఇవాళ ఎల్లారమ్మ ఎస్సీ కాలనీలో పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నడుపూరి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరగడం ఇది మాకు ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మరి పిల్లలకి బుక్స్ పంపిణీ, అలాగే చాక్లెట్లు, పెన్నులు, మరి మంచి కార్యక్రమం ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా చేసుకున్నందుకు మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉందని సెలవు తీసుకుంటున్నాను.
రోజు మా ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఎల్లారమ్మ ఎస్సీ కాలనీలో ఘనంగా మరి అంగరంగ వైభవంగా మన జైభీం సంఘం తరపున ఈ కాలనీ అందరూ ప్రజ ప్రజలందరి తరపున కూడా ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. అదే కాకుండా ఆయన సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం బుక్స్ పంపిణీ కానీ, పెన్నులు కానీ, పుస్తకాలు కానీ, అలాగే బాణాసంచతో మాకు సుఖ సంతోషాలతో ఆయన హ్యాపీగా ఉండాలని, మళ్ళీ రాబోయే తరానికి ఆయన స్ఫూర్తిగా నెక్స్ట్ ఎమ్మెల్యే గారిగా కూడా మాకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సంఘ సభ్యులందరూ కూడా కోరుకుంటూ ఈ అంత చక్కటి కార్యక్రమాన్ని మరి ఎల్లారమ్మ ఎస్సీ కాలనీ తరపున చేసిన మా కమిటీ కుర్రవాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన.